శ్రీ దేవరపు నీలకంఠరావు గారు తెలుగు పండితులు, కడియం నుంచి ఏం చేశారు. వారు విలోమ పఠనం అనే అంశాన్ని ఇస్తారు. విలోమ పఠనం అంటే ఒక శ్లోకం అడుగుతారు, ఫలానా అధ్యాయం అన్నో శ్లోకం అని అడిగితే ఆ శ్లోకాన్ని వెనక నుంచి ఒప్పగిస్తారు. అంటే 4వ పాదం, 3వ పాదం, 2వ పాదం, 1వ పాదం అంతే కదా, వెనక నుంచి ఒప్పగిస్తారు. ఇప్పుడు నీలకంఠరావు గారు అంటే సాక్షాత్ శివుడు కదా, మరి నీలకంఠం అంటే అదే కదా. ఆయన శ్లోకం అడుగుతారు, చెప్పండి.
పూజ్యశ్రీ UmarAlisha గురువు గారికి వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ ఇవాళ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ UmarAlisha వారి పీఠంతో నాకు గతంలో కూడా కొద్దిపాటి అనుబంధం ఉంది. మహాభారత కౌరవ రంగం అనే ఆలీషా వారి నాటకం మీద ఇదే పీఠంలో నేను ప్రసంగించాను. అలాగే ఈ పీఠం పక్షాన వెలువరించినటువంటి సంచికలో కూడా నాకు ఒక వ్యాసం రాసేటువంటి అవకాశం వారు కల్పించారు. ఇవాళ మళ్ళీ ఈ అవకాశం కల్పించినందుకు వారి పాదపద్మాలకు మరొకసారి నా నమస్సులు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Avadhani గారికి విలోమ పఠనానికి నేను ఇచ్చేటువంటిది ఏమిటంటే 13వ అధ్యాయంలో 21వ శ్లోకం. 13వ అధ్యాయం 21వ శ్లోకం.
13వ అధ్యాయం 21వ శ్లోకం. విలోమ పఠనం ఎలా అంటే 4వ పాదం, 3వ పాదం, 2, 1 ఈ క్రమంలో చెప్పాలి. అంటే ఉదాహరణకి సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఈ శ్లోకం ఉంటే సిద్ధిర్భవతు మే సదా విద్యారంభం కరిష్యామి వరదే కామరూపిణి సరస్వతి నమస్తుభ్యం, ఈ ప్రకారంగా విలోమ క్రమంలో చెప్పాలి. అలా వారు ఇచ్చినటువంటి అంశంలో 13వ అధ్యాయంలో 21వ శ్లోకం.
క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో 21వ శ్లోకం.
సాధారణంగా ఈ అధ్యాయంలో కొన్ని పుస్తకాల్లో అయితే 35 శ్లోకాలు ఉంటాయి, కొన్ని పుస్తకాల్లో 34 శ్లోకాలే ఉంటాయి. మీరు ఎంచుకున్న పుస్తకంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయో చెప్తే దాని ప్రకారంగా నేను చెప్తానండి.
ఎందుకు దానికి అక్కర్లేదు, 21వ శ్లోకం కదా అడుగుతాను.
లేదండి, అంటే మొదటి శ్లోకం అర్జునుడు చెప్పినటువంటి శ్లోకం కొన్ని పుస్తకాల్లో ఉండదు, సాక్షాత్తు కృష్ణ పరమాత్మ సందేశం నుండే మొదలవుతుంది.
Avadhani గారు,
అందుకనే అక్కడ 700, 701 అనే భేదం కూడా లోకంలో వచ్చింది. చెప్పండి.
అర్జున వాచ ఉందా
ఆ ఒకటో శ్లోకం పీకేసింది మీరే కదా, ఆ ఒక్క శ్లోకాన్ని తీసి తీయించేసింది మీరే కదా.
మీ దాంట్లో? అర్జున వాచ ఉందా?
5 శ్లోకాలు ఉన్నాయి.
35 శ్లోకాలు ఉంటే చెప్పండి.
అదేనండి, బ్యాంకులో లోన్ పెట్టుకోవడానికి బ్యాంకుకి వెళ్ళాను. వాళ్ళు ఏదైనా ఆదాయ పత్రం తీసుకురమ్మన్నారు. ఉగాది రోజు నాడు పంచాంగ శ్రవణంలో ఆదాయ పత్రం ఇచ్చారు, అది పనిచేస్తుందంటారా?
బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ పిల్ల బలి అడుగుతుంది.
మీది మాత్రం సింహరాశి కాదు కదండి. ఈ సంవత్సరం సింహరాశి, నాది సింహరాశి. ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకైతే ఎవరు, మిగతా వాళ్ళందరికీ ఇస్తారు.
ఇదిగో Avadhani గారు పనిచేస్తుందన్నారు, ఇదిగో మా లోన్ ఇవ్వండి పట్టుకెళ్ళు, ఇస్తారు ఎవరో చూద్దాం.
మిగతా అది
అదే రెండు పట్టుకెళ్తే 14 అవమానం ఇస్తారు.
అది వెంటనే వచ్చేస్తుంది. అప్పుడు ఇంకా పంచాంగం నిజమవ్వలేదనే భయం కూడా ఉండదు.
అసలు పంచాంగాన్ని అర్థం చేసుకోవడంలో ఒక నిష్ట ఉండాలి. 2 ఆదాయం అయితే 14 వ్యయం ఎలా అవుతుందండి అసలు? ఎక్కడైనా సాధ్యమా? అంటే అర్థం ఏమిటి? నీకు ఖచ్చితంగా 16 రూపాయలు వస్తాయి, 16 రూపాయలు వచ్చి తీరుతాయి. అందులో నువ్వు 14 ఖర్చు పెడతావు, నీకు ఇంకా 2 మిగులుతుంది. నీకు ఎలాగా ఖర్చు కాక తప్పదు, ఎలాగా ఖర్చు కాక తప్పదు. ఎలాగా ఏ తీర్థయాత్రలుగా వెళ్ళి, లేదా ఏ విద్యాపీఠానికి వచ్చి, ఏ గాయత్రి గుడికో వెళ్ళి అక్కడ వేసేయండి, తన్నుకుంటూ వస్తుంది మీ దగ్గర డబ్బు. కానీ ఇలా అర్థం చేసుకోవాలి పంచాంగాన్ని. ఆదాయం 2, వ్యయం 14 అంటే నీకు ఎలాగా 14 తప్పదు. అంటే నీకు 16 ఆదాయం లెక్క పెట్టుకో, 14 పోతుంది, 2 మిగులుతుంది. హాయ్ హాయ్.
దీనికి ఒక చిన్న చమత్కారంగా ఒక విషయాన్ని చెప్తానండి. ఏంటంటే ఈ రాశుల్లో ఒక అతనికి ఇలాగే ఆదాయం 2 వ్యయం 14 వచ్చిందని ఉంటుంది. అందులో ఆయన పాపం తెలియదు అనమాట, ఈ పంచాంగ విషయాలు ఇవన్నీ తెలియదు. ఎవరో మన అప్రస్తుతం చేసేలాంటి వారు వచ్చి మీ రాశి నేను మార్పించేస్తాను, మీరు నాకు 2 లక్షలు కట్టండి అని చెప్పారు. చెప్తే ఇంకేముంది, వారు గుడ్డిగా నమ్మేసి కట్టేశారు. ఇంటికి వచ్చి చూసుకునేటప్పటికీ చక్కగా మంచిగా చివాట్లు చక్కగా లభించాయి. ఆ ప్రకారంగా అప్పుడు రుజువు అయిపోయింది అనమాట.
ఎవరు
వ్యయం 14 గోవిందా గోవిందా అనేసి 2 లక్షలు పోయింది కదా, అప్పుడు పంచాంగం నిజమే, రాశులు మారవని జ్ఞానం కలిగింది. అప్పుడు
మనలో అనమాట ఆ 2 లక్షలు నువ్వు ఇస్తానని లేదు కదా.
నేను అనలేదు.
సరే, ఆయన 21వ శ్లోకం అడిగారు.
2 లక్షలు ఇస్తాననే బలమైతే అవధారణ అవను, అప్రస్తుతం వారిని అవుతా. మీరు అన్యథా భావించవద్దు, చమత్కారం కోసం ఇలాగే.
అదే అటువంటి ఏంటి మానవ మానాలు పట్టించుకోదు ఇక్కడ.
వీరు మధ్యలో వ్యస్తాక్షరి వారు నోరు చేసేసుకున్నారు, వీరు చేయి కూడా చేసేసుకున్నారు. 13వ అక్షరం ప. 13వ అక్షరం ప.
పవనంలో ప, పవనంలో ప, చల్ల గాలి వీస్తుంది కాబట్టి పవనంలో ప.
బాగుంది.
13వ అక్షరం 13లో ప, ఇంకా సులువుగా ఉంది. నేను అలాగే ఒక అవధానంలో 9వ అక్షరం నా ఇచ్చారు, నవమలో నా అని చెప్పా. ఆ ప్రకారంగా 13లో ప. వీరు విలోమ పఠనం వారు 13వ అధ్యాయంలో 21వ శ్లోకాన్ని అడిగారు. గీతా ప్రెస్ గోరఖ్పూర్ ముద్రణ ఉన్నటువంటి వారు పుస్తకాల్లో 20వ శ్లోకాన్ని చూడండి.
అంటే ఈ పుస్తకంలో 20వ శ్లోకం చూడాలి. 4వ పాదం ముందు చెబుతారు.
భోక్తృత్వే హేతురుచ్యతే పురుష సుఖ దుఃఖానాం హేతుః ప్రకృతిరుచ్యతే కార్యకరణ కర్తృత్వే.
Very good, very good, very good, very good. కార్యకరణ కర్తృత్వం బాగుందండి. ఇక్కడికి అన్ని పిండి వంటలు చూసాం, ఇంకా ఒకే ఒక్క పిండి వంట మిగిలింది, అక్షర దర్శనం.